జై శ్రీకృష్ణ. వదతు సంస్కృతం, రోజుకొక్క సంస్కృత పదం. గచ్చతి నేర్చుకున్నాం మనం, వెళ్తున్నారు అని. దైవ భాష, అమృత భాష అని ఒక్కొక్కళ్ళు కామెంట్ బాక్స్లో చెప్తున్నారు. చాలా తృప్తిగా ఉంది మీ వైపు నుంచి ఆ పదాలు వింటుంటే. ఇది దేవతలు మాట్లాడుకునే భాష, దైవత్వాన్ని మనకు కలిగించేటటువంటి భాష, అమృత భాష. అంటే మృతము అంటే మృత్యువు లేనటువంటి భాష. మనం మాట్లాడకపోయినా అది జీవించే ఉంటుంది, మనం వ్యవహరించకపోయినా అది జీవించే ఉంటుంది. ఎలాగో జీవించి ఉంటుంది కదా, కాబట్టి మనం వాడద్దులే అంటారా? అలా కాదు. అంటే ఎప్పటికీ కూడా మృత్యు అనేటటువంటిది లేనిది. ఎందుకంటే మనం మాట్లాడే భాషలో అది హిందీ కావచ్చు, తెలుగు కావచ్చు, మరాఠీ కావచ్చు, కన్నడ కావచ్చు, ఏదైనప్పటికీ కూడా వీటిలో చాలా పదాలు సంస్కృతంవే ఉంటాయి. చెప్పాను మీకు ఇంతకు ముందు, శ్రీ మంజుల శ్రీ అంటే శ్రీ అనేది సంస్కృత పదం. అలాగే ప్రతి ఒక్క పదం, పుస్తకం అంటాం, పుస్తకం సంస్కృత పదం, కలం సంస్కృత పదం, అలాగే శ్రీనివాస్ అంటాం సంస్కృత పదం, సరస్వతి అంటాం సంస్కృత పదం. ఇవన్నీ కూడా చాలా శబ్దాలు మనం మాట్లాడేటటువంటి భాషలో, దైనందిన భాషలోనే కలిసిపోయి ఉన్నాయన్నమాట. కాబట్టి దీనికి మృత్యు అనేటటువంటిది లేదు. ఈరోజు ఇంకొక పదం ఏంటంటే గచ్చతి అంటే వెళ్తున్నాడు చెప్పుకున్నాం, ఆగచ్చతి వస్తున్నాడు. సహ ఆగచ్చతి అతను వస్తున్నాడు, సా ఆగచ్చతి ఆమె వస్తున్నది కదా. నిన్న ఇంకొక వీడియోలో మనం యత్ర సహ చెప్పుకున్నాం. యత్ర ఎక్కడికైతే, సహ అతడు, గచ్చతి ఎక్కడికైతే అతను వెళ్తున్నాడో అనుకున్నాం. అలాగే ఎక్కడికైతే అతను వస్తున్నాడో అని చెప్దాం. యత్ర సహ ఆగచ్చతి, యత్ర సా ఆగచ్చతి, ఆమె ఎక్కడికి వస్తుందో అక్కడికే అతను కూడా వస్తాడు. యత్ర సా ఆగచ్చతి తత్ర సహ ఆగచ్చతి, అంటే ఎక్కడికైతే ఆమె వస్తుందో అతను కూడా వస్తున్నాడు అని అర్థం అనమాట. సో ఇలాగా ఒకటి రెండు వాక్యాలు మీరు కూడా ప్రిపేర్ చేసి ఇందులో మెన్షన్ చేయండి కామెంట్ బాక్స్లో. ఇంతకుముందు నేను చెప్పినట్లుగా ఈ దేవ భాష, అమృత భాషని కేవలం మనం ప్రాక్టీస్ చేయడం మాత్రమే కాకుండా మన ఇంట్లో పిల్లలకి, జాయింట్ ఫ్యామిలీ అయితే తోటి కోడళ్ళకి, అత్తగారికి, మామగారికి, వాళ్ళ పిల్లలకి అందరికీ కూడా నాకే వచ్చేసు అని కాకుండా అందరికీ నేర్పిద్దాము అని ఒక్కొక్కరికి ఒక్కొక్కరికి, ఎందుకంటే ఇది భాష, మనం ఒక్కడమే సంపాదించుకుంటే ఇది మనకే సొంతం కాదు. భాష కాబట్టి ఎదుటి వాళ్ళకి వచ్చిందనుకోండి ఎక్కువగా మనకి లాభం, మాట్లాడటానికి మన ఇంట్లో ఒకళ్ళు దొరుకుతారు. సో ఇల్లు మొత్తం కూడా దైవీ సంపన్నం అవుతుంది, దైవీ గుణయుక్తం అవుతుంది. మనకి మాట్లాడుకోవటానికి ఈ భాష ఎప్పుడు బతుకుతుంది? మాట్లాడుతుంటేనే బతుకుతుంది, రాస్తుంటేనే బతుకుతుంది కదా. ప్రాక్టీస్ చేయకపోతే వాటికి జీవితం లేదు. అంటే మనలో ఆ విద్య నశించిపోతుంది. కాబట్టి మన ఇంట్లో వాళ్ళందరికీ నేర్పిద్దాం. ఇంతకుముందు చెప్పుకున్నటువంటి వీడియోస్లో భోజనానికి సంబంధించినటువంటి అనేకమైన విషయాలు చెప్పుకున్నాం కదా, అవన్నీ ఏదో ఒకటి ఏదో ఒకటి పరివేషయతు వడ్డించండి. మాస్తు చాలు, ఇంకా రసం మాస్తు రసం వద్దు, శాకం మాస్తు శాకం వద్దు, ఇలా ఒక్కొక్క పదాన్ని మనం నేర్చుకుంటున్నాం కదా. మళ్ళీ ఒకసారి రివిజన్ చేసుకుంటూ ఇంట్లో ప్రయోగం చేద్దాం. జై శ్రీకృష్ణ. వదతు సంస్కృతం, రోజుకొక్క సంస్కృత పదం. జై శ్రీకృష్ణ.